హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు రేపటి నుంచి మీ యొక్క జీవితంలో అతి పెద్ద పెద్ద ప్రమాదాలు అయితే సంభవించబోతున్నాయి. ఖచ్చితంగా మీరు ఈ జాగ్రత్తలు పాటించండి. ఇలా చేస్తే గనక ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. లేకపోతే గనక ఈ యొక్క ప్రమాదాలు మీకు సంభవించడమే కాకుండా మానసిక ప్రశాంతత కూడా కోల్పోతారు. ఇది తథ్యము అంటున్నారు జ్యోతిష పండితులు. అయితే అసలు తులారాశి వారి జాతకులు మీకు ఏ విధంగా ఉండబోతుంది, ఏ ప్రమాదాలు మీ జీవితంలో రేపటి నుంచి రాబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి వారి జాతకులు మీ యొక్క చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో, అంటే మీరు ఎక్కువగా ఎవరినైతే నమ్ముతూ ఉంటారో అటువంటి వారే మిమ్మల్ని ముంచేయడం జరుగుతుంది. అటువంటి వాళ్ళ వలనే మీకు ఈ 3 ప్రమాదాలు అయితే సంభవించబోతున్నాయి. మిమ్మల్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని అధః పాతాళానికి తొక్కేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు శత్రువులు. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో వాటి అన్నింటికీ కూడా వారే మెయిన్ రీజన్ గా చెప్పడం జరుగుతుంది. అయితే ఏమిటంటే గనక రాబోతున్న ఈ 3 ప్రమాదాలు మిమ్మల్ని ఇంకాస్త ఇబ్బందుల్లోకి నెట్టివేస్తాయి. మొదటగా చెప్పుకోవాలంటే గనక మీరు ఆస్తి నష్టం అనుభవించబోతున్నారు. మీరు రేపటి నుంచి కూడాను ధనపరమైన విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవద్దు. మీ యొక్క నిర్ణయాలు మీకు అస్సలు ఫలించవు. మీరు కంటికి కనిపించే నిజాన్ని మాత్రమే మీరు గమనిస్తూ ఉంటారు. కంటికి కనిపించని అబద్ధం చాలా ఉంటుంది. అయితే మీరు నమ్మే వ్యక్తుల్లో చీకటి కోణాన్ని తెలుసుకోలేకపోతారు. ధనపరంగా మీకు ఇబ్బంది కలగబోతుంది, అది కూడా వారి వల్లనే. ఎన్నో రోజులుగా వారు మిమ్మల్ని ఈ విషయంలో ఇరికించే ప్రయత్నం చేద్దామని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎవరు ధనపరంగా సహాయం అడిగినా వారు మీ స్నేహితులు కావచ్చు, నమ్మిన వ్యక్తులు కావచ్చు, వారు అవసరార్థం అడుగుతున్నారా లేదా అనేది కూడా మిమ్మల్ని గ్రహించనివ్వకుండా ఈ యొక్క శత్రువులు మీ కళ్లకు గంతలు కట్టేస్తారు. మిమ్మల్ని చాలా వరకు కూడాను వారికి సహాయం చేసే విధంగా ప్రేరేపిస్తారు. మీరు ముందు వెనుక చూడకుండా ఆలస్యం చేయకుండా వారికి ధనాన్ని ఇవ్వాలి అన్నట్లుగా మీకు సూచిస్తారు. మిమ్మల్ని రెచ్చగొడతారు. రెచ్చగొడితే ఆవేశంలో నిర్ణయాలు తీసుకునే తత్వం మీకు ఉన్నదని వారికి బాగా ఎరుక.
మీ శత్రువులు ఈ రోజున మిమ్మల్ని ఈ ప్రమాదంలో పడవేయబోతున్నారు. కావున ధన సంబంధిత లావాదేవీల విషయంలో సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. వీలైతే ఆ విషయాలను పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే అటువంటి పరిస్థితుల నుంచి మీరు దూరంగా వచ్చేయండి. ఆవేశంలో కోపంలో నిర్ణయం తీసుకోవద్దు. రెచ్చగొడితే రెచ్చిపోయే తత్వాన్ని పక్కన పెట్టేయాలి. లేకపోతే గనక తులారాశి వారి జాతకులు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇంకొకటి ఏమిటంటే గనక ఈ రాశి జాతకులు పూర్వీకుల ఆస్తి పరంగా కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి ఆ యొక్క విషయాల గురించి ఈ రోజున అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తారు. పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేకపోతే జీవిత భాగస్వామి తరపున దక్కబోతున్న ఆస్తి కావచ్చు, మీకు వస్తున్నటువంటి ఆస్తి విషయంలో మీ యొక్క అత్యుత్సాహం ధనపరమైన ఇబ్బందులను మీకు కలగ చేస్తుంది. మీరు ఏం చేస్తారు అంటే గనక ఎవరు చెప్పినా కూడా వినకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తారు. ఎదుటి వారితో చాలా వరకు కూడాను పరుష పదజాలంతో మాట్లాడతారు. కావున మీకు రావాల్సిన ధనం, మీకు రావాల్సిన ఆస్తి రాకుండా ఆగిపోతుంది. లక్ష్మీప్రద యోగం కలగకుండా మీ మాటలతో మీరే కళ్ళెం వేసుకుంటారు. ఈ రోజు నా మాట విషయంలో మీరు రేపటి రోజు నుంచి కూడాను జాగ్రత్తగా అప్రమత్తంగా లేకపోతే గనక భారీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అంతేకాకుండా సమాజంలో గౌరవం, ప్రతిష్ట కూడాను దెబ్బతినే ప్రమాదం అయితే లేకపోలేదు. మీరు చెప్పుడు మాటలను అస్సలు వినవద్దు. ఇకనైనా కూడాను మీరు అలా వింటే గనక మీకు రావాల్సినటువంటి సంతోషం, మీకు రావాల్సినటువంటి ధన లాభం అవన్నీ కూడా పోగొట్టుకున్న వారు అవుతారు. ఈ ప్రమాదంలో తప్పక పడతారు. రావాల్సిన ఆస్తిని రానివ్వకుండా మీరే అడ్డుకున్న వారు అవుతారు. ముందుగా ఎదుటి వారు ఎవరైనా వారు చెప్పేది ఆలకించండి. వారు ఏం చెప్తున్నా ముందుగా వినే ప్రయత్నం చేయండి. వారు ఎవరైనా సరే, చిన్నవారు అయినా పెద్దవారు అయినా అహంకారాన్ని పక్కన పెట్టకపోతే గనక ఖచ్చితంగా తులారాశి వారి జాతకులు ఈ ప్రమాదంలో కూరుకుపోతారు. తత్ఫలితంగా అవసరానికి ధనం అందకపోగా కుటుంబంలో మీ యొక్క స్థితి కూడాను చాలా వరకు మార్పు చెందుతుంది. కుటుంబంలో ప్రతి ఒక్కరితో కూడా మాట పడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. దాదాపు కుటుంబం మొత్తం కూడా రోడ్డున పడే పరిస్థితి మీ వలనే కలుగుతుంది. ఇటువంటి అనర్థాలు మొత్తం కూడా జరగకుండా ఉండాలంటే చాలా వరకు కూడా తులారాశి జాతకులు మీ యొక్క అప్రమత్తతే కీలకమని చెప్పడం జరుగుతుంది. ఇక మూడవ ప్రమాదం ఏమిటంటే గనక ఖచ్చితంగా మీరు ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. అది ఎవరైనా కూడాను మీరు వారి విషయంలో జోక్యం చేసుకున్నారే అనుకోండి, అటు తిరిగి ఇటు తిరిగి తప్పంతా కూడా మీ నెత్తి మీదకు వచ్చేస్తుంది. నిందలు పడాల్సి వస్తుంది. నమ్మిన వ్యక్తులు, ఇష్టపడిన వారు, మీరు బాగా దగ్గర అనుకున్న వారే మిమ్మల్ని చాలా వరకు కూడా అవహేళన చేసి మాట్లాడతారు. మీ వలన వారికి నష్టం చేకూరుతుంది. సమాజంలో దీని మూలంగా మీ యొక్క గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లే ప్రమాదం కూడా ఉన్నది. న్యాయ అన్యాయాలు బేరీజ్ వేసుకుని నిర్ణయాలు చెప్పే తులారాశి వారి జాతకులకు రేపటి నుంచి కూడాను రేపటి రోజున ఈ ప్రమాదం అయితే పొంచి ఉంది. కావున ఎవరి విషయాల్లో కూడా అనవసరంగా జోక్యం చేసుకోవద్దు. ఒకవేళ వెళ్ళినప్పటికీ కూడాను విని పక్కకు వచ్చేయడం మంచిది. పరిస్థితుల నుంచి దూరం జరగండి. మీరు మంచికే చెప్పినా అది చెడుగా వస్తుంది. పుణ్యం చేయాలి అనే మీ యొక్క తలంపు ఎదుటి వారికి మాత్రం అస్సలు ఆ విధంగా అర్థం కాదండి. కర్ర కూడా పామై కాటేసిన చందన రేపటి రోజున ఈ ప్రమాదం సంభవిస్తుంది. అందరూ మిమ్మల్ని దోషి కింద కూర్చోపెడతారు. నీలాప నిందలు అనుభవించాల్సిన ప్రమాదం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కావున తులారాశి వారి జాతకులు మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. ముందుగా మీరు చేయాల్సింది ఏమిటంటే గనక ఎదుటి వారి మాటలు నమ్మొద్దు. ఎవరి విషయంలో జోక్యం చేసుకోవద్దు. ఎవరు ఏది చెప్పినా కూడా మంచి చెడు ఆలోచించండి. కీలక నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ధనపరమైన విషయాల్లో తస్మాత్ జాగ్రత్త. అహంకారాన్ని పక్కన పెట్టండి. ఈ రాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు చెప్పిందే ప్రతి ఒక్కరూ వినాలి అనేటటువంటి భావన ఎప్పుడూ ఉంటుంది. ఈ యొక్క తత్వాన్ని విడనాడండి. రేపటి రోజున అయితే ఈ 3 ప్రమాదాలు జరగకుండా బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం మీకు కలగాలి. ఈ రోజున మీరు ఉదయం నిద్రలేవగానే లలిత సహస్రనామ పారాయణం గావించండి. అలాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించండి. అదే విధంగా ఏమిటంటే గనక మీరు ఈ రోజున శివాలయ సందర్శన చేయాలి. పరమశివుడు మీ యొక్క ఇబ్బందుల్ని అన్నింటినీ కూడా మటుమాయం చేస్తాడు. వీలైతే గనక రుద్రాభిషేకాన్ని చేయించండి పరమశివునికి. అలాగే అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. కుంకుమతో అమ్మవారికి కుంకుమార్చన గావించండి. ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారిని పూజించండి. మీకు రాబోతున్న ధనపరమైన ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా మీ ఇంటి పూజ గదిలో అమ్మవారి పటం ముందు అంటే లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. 2 వత్తులను ఒక వత్తిగా గావించి అమ్మవారికి దీపాన్ని వెలిగించి స్వహస్తాలతో వండినటువంటి పాల నైవేద్యం ఏదైనా ఉంచండి. కనీసం ఒక చిన్న గ్లాసు పాలు అయినా పంచదార కలిపి అమ్మవారికి మీ చేతులతో నైవేద్యంగా సమర్పించడం రీత్యా ఈ యొక్క ప్రమాదాల నుంచి బయటపడవచ్చును. సో ఫ్రెండ్స్, చూశారు కదా తులారాశి వారి జాతకులకు రేపటి రోజున ఎలా ఉండబోతుందో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ దేవత ఆరాధన మీకు లాభిస్తుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.